ఓం శ్రీమాత్రే నమః. మేష రాశి వారికి సెప్టెంబర్ ఒకటి రెండు తేదీల్లో మీరు ప్రేమించిన వారు మీకు దగ్గర కాబోతున్నారు. మేష రాశి వారి గోచార ఫలితాలు ఈ రెండు రోజులు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేష రాశి అనేది రాశి చక్రంలోనే మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతిక నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ మేష రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. అలాగే ఈ మేష రాశి వారికి సెప్టెంబర్ ఒకటి రెండు తేదీల్లో అయితే మీకు రాబోయే రోజుల్లో అదృష్టం అనేది విపరీతంగా పట్టబోతుంది. మీ యొక్క తలరాత అనేది మారబోతుంది. ఈ సమయంలో మీరు కోరుకున్నది మీకు దక్కుతుంది. మీ యొక్క పెద్ద కల అనేది ఈ సమయంలో నెరవేరబోతుంది. ఈ సమయంలో అయితే గ్రహాలు గోచారం అయితే మీకు అద్భుతంగా కలిసి రాబోతున్నాయి. అలాగే కుజుడు అనుగ్రహం వల్ల మీకు మంచి ఫలితాలు, మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. గురువు అనుకూలంగా ఉండటం వల్ల కొత్త కొత్త అవకాశాలు, మీ కష్టానికి తగ్గ ప్రతిఫలాలు లభించబోతున్నాయి. ఈ సమయంలో మీరు నక్కతోక తొక్కినట్టే మీ జీవితంలో అయితే అతిపెద్ద మార్పులు అయితే జరగబోతున్నాయని చెప్ చెప్పుకోవచ్చు. మేష రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ఎదుటి వారు ఆకర్షించే విధంగా వీరు ఉంటారు. వీరికి తెలివితేటలు అయితే ఎక్కువగా ఉంటాయి. వీరు చూడటానికి ఎప్పుడు సంతోషంగా కనిపిస్తూ ఉంటారు. వీరు ఎక్కువగా దూకుడు స్వభావాన్ని అయితే కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారికి ధైర్యం, తెలివితేటలు అయితే ఎక్కువగా ఉంటాయి. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటూ ఉంటారు. తొందరపడి మాత్రం ఏ నిర్ణయాలు తీసుకోరు. బాగా ఆలోచించి నిర్ణయాలు అనేవి తీసుకుంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి త్యాగగుణం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ మేషరాశిలో జన్మించిన వారు ఒక్కసారి ఏదైనా నిర్ణయం తీసుకుంటే దానికి మాత్రం కట్టుబడి ఉంటారు. వీరికి మానవత్వం ఎక్కువగా ఉంటుంది. ఓర్పు, స్థిరమైన ఆలోచనలను వీరు కలిగి ఉంటారు. కొత్త విషయాలను కనుక్కునే విషయంలో వీరికి ఆసక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ మేష రాశిలో జన్మించిన వ్యక్తులు ఎక్కువగా వైద్య, ఉద్యోగ రంగంలో బాగా రాణిస్తూ ఉంటారు. స్వచ్ఛమైన మనస్సును వీరు కలిగి ఉంటారు. వీరు దాన ధర్మాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. కార్యనిర్వహణ కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారికి పట్టుదల అయితే అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు.
వీరికి స్నేహితులు కూడా ఎక్కువగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు దూకుడు తత్వాన్ని అయితే ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ మేష రాశి వారికి కోపం అనేది అధికంగా ఉంటుంది. ఒక్కోసారి వీరి కోపాన్ని తట్టుకోవడం చాలా కష్టమని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారికి టెన్షన్ కూడా అధికంగా ఉంటుంది. ప్రతి చిన్న విషయానికి కూడా వీరు టెన్షన్ పడుతూ ఉంటారు. వీరు ఎక్కువగా ఒంటరిగా ఉండటానికి మాత్రమే ఇష్టపడుతూ ఉంటారు. వీరి జీవితంలో అయితే ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను, బాధలను పడతారు, ఎన్నో కోల్పోతూ ఉంటారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటూ ఉంటారు. వీరికి చిన్న వయసులోనే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అయితే ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. దానికోసం వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారికి ఏదైనా సరే సాధించాలన్న తపన అయితే ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరికి జాలి గుణం అనేది ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూనే ఉంటారు. వారికి ఉన్న దాంట్లో వీరు ఏ కొంత అయినా ఎదుటి వారికి సహాయం అనేది చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరిని నమ్ముతూ ఉంటారు. కానీ వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో వారే వీరిని అధికంగా మోసం చేస్తూ ఉంటారు. వీరు కష్టాల్లో ఉన్నప్పుడు ఏ ఒక్కరు కూడా సహాయం అనేది చేయరు. ఈ రాశి వారికి మాత్రం పెద్దల పట్ల కూడా అమితమైన ప్రేమను వీరు కలిగి ఉంటారు. తమ కుటుంబ సభ్యులు అన్న, తమ యొక్క భాగస్వామి అన్న, తమ యొక్క పిల్లలు అన్న ఈ మేషరాశి వ్యక్తులకు ఎంతో ఇష్టం. వారి కోసం వీరు ఎంతటి పెద్ద త్యాగాన్నైనా చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు దైవాన్ని కూడా ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారికి మంచి వ్యక్తిత్వం అనేది ఉంటుంది. అందమైన మనస్సును వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారికి మాత్రం కార్యదీక్షత, కార్యదక్షత అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ మేష రాశి వారికి మాత్రం సెప్టెంబర్ ఒకటి రెండు తేదీల్లో అయితే వీరికి గ్రహాలు అయితే చాలా అద్భుతంగా గోచరిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ సమయంలో మీకు కుజుడు అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది. గురువు అనుకూలతతో మీరు ఏ పని చేసినా ఈ సమయంలో మంచి ఫలితాలు పొందుతారు. ఎందుకంటే మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు తొలగిపోయి అదృష్టం అనేది మీకు పట్టబోతుంది. ఈ సెప్టెంబర్ ఒకటి రెండు తేదీల్లో మీకు గ్రహాలు గోచారం అద్భుతంగా గోచరిస్తున్నాయి. గతంతో మనం పోల్చుకుంటే ఈ సమయంలో మీకున్న కష్టాలు, బాధలు, దరిద్రాలు తొలగిపోయి మంచి ఫలితాలు ఈ సమయంలో రాబోతున్నాయి.
గ్రహాల మార్పు అయితే మీకు చాలా అద్భుతంగా గోచరిస్తున్నాయి. అదేవిధంగా మీకు ఈ సమయంలో ఐశ్వర్యం, అదృష్టం, సృజనాత్మక మరింతగా పెరగబోతుంది. ఈ సమయంలో ప్రత్యేకంగా కళారంగంలో ఉన్నవారికి మంచి గుర్తింపు వస్తుంది. ఈ సమయంలో కొత్త పెట్టుబడులు పెట్టినట్లు అయితే మంచి ఫలితాలు, మంచి లాభాలు చూస్తారు. ఆర్థిక పరంగా మీకు ఈ సమయం అయితే అద్భుతంగా ఉంటుంది. మంచి లాభాలు చూస్తారు. అలాగే ఈ సమయంలో అయితే ఆర్థిక పరంగా మీకు ఒక బంధువు నుండి లేదా స్నేహితుల నుండి మీకు ఆర్థిక సహాయం కూడా అందుతుంది. ఈ సమయంలో అయితే కొత్త అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ సమయంలో కొత్త కొత్త అవకాశాలు రాబోతున్నాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అలాగే ఈ సమయంలో ఉద్యోగంలో ఉండి ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ వారం తర్వాత మీకు ప్రమోషన్లు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. కుటుంబ విషయంలో మీకు సంతోషంగా ఉంటుంది. దూరమైన ఒక బంధం నుండి మీకు ఈ సమయంలో శుభవార్త అందుతుంది. దాంపత్య జీవితంలో మరింత ప్రేమ నెలకొంటుంది. వివాహం కాని వారికి కొత్త పరిచయాలు ఏర్పడి శుభకార్యాలకు దారితీస్తాయి. ఈ సమయంలో గురువు అనుకూలత మీకు చాలా బాగా కలిసి రాబోతుంది. మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. చంద్రుడు అనుకూలంగా ఉండటం వల్ల కొత్త వ్యక్తుల పరిచయాలు ఆనందాన్ని, ఆర్థిక లాభాలను అందిస్తాయి. ఉద్యోగంలో ఉన్న సమస్యలు కూడా తొలగిపోతాయి. వ్యాపారంలో నిలిచిపోయిన పనులు ముందుకు సాగుతాయి. తండ్రి ఆశీర్వాదం వల్ల మీకు అదృష్టం కూడా కలిసి వస్తుంది. అలాగే ఈ సమయంలో అయితే మీ యొక్క పెద్ద కల నెరవేరుతుంది. ఈ సమయంలో అయితే గతంలో మీకు మీకు దూరమైన ఒక బంధం మళ్ళీ దగ్గర కాబోతుంది. అది మీ జీవిత భాగస్వామి కావచ్చు, మీ కుటుంబ సభ్యులు కావచ్చు, ఎవరో ఒకరు కావచ్చు. ఈ సమయంలో దూరమైనటువంటి మీ వ్యక్తులు అయితే మీ దగ్గరికి ఈ సమయంలో వచ్చే అవకాశాలు ఉన్నారు. ఈ రాశివారు బంధాలకు, బంధుత్వాలకు విలువ ఎక్కువగా ఇస్తారు. ఈ సమయంలో అయితే అటువంటి వ్యక్తులు మిమ్మల్ని అర్థం చేసుకొని దూరమైన వ్యక్తులు మీ దగ్గరికి అయితే రాబోతున్నారు. మిమ్మల్ని ప్రేమించిన వారు మీ దగ్గరికి రాబోతున్నారు. ఈ రెండు రోజులు వ్యాపారంలో మీకు మంచి లాభాలు వస్తాయి. తద్వారా డబ్బు మీ చేతిలో నిలుస్తుంది. ఈ సమయంలో మీ కలలు అన్నీ నెరవేరుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.